డొక్కా సీతమ్మ గారు అన్నపూర్ణ అవతారం. అమ్మా, మూడు రోజులు నోరూరించలేదమ్మా, ఏదైనా తినడానికి ఇస్తావా అని ఒక పేద బాలుడు గుంటూరు జిల్లాలోని డొక్కా రైల్వే స్టేషన్ దగ్గర ఏడుస్తూ అడిగాడు. అప్పుడు ఒక మృదువైన స్వరం వినిపించింది. బిడ్డా, ఆకలితో ఇబ్బంది పడకురా, రా, మా ఇంట్లో అన్నం సిద్ధంగా ఉంది. ఆ మాటలు అన్నది మరెవరో కాదు, డొక్కా సీతమ్మ గారు. చిన్ననాటి విత్తనం. డొక్కా సీతమ్మ గారు పద్దెనిమిది వందల నలభై ఒకటిలో మొగలికోడూరు గ్రామంలో పుట్టిన సీతమ్మ చిన్నప్పటి నుంచే సహాయ స్వభావం కలిగినది. ఒకసారి ఆవిడ తల్లి ఇచ్చిన విందు సీతమ్మ తినక ఆకలితో ఏడుస్తున్న పొరుగింటి పిల్లాడికి ఇచ్చింది. తల్లి అడిగింది, సీతమ్మ, నువ్వు తినకుండా ఎందుకు ఇచ్చావు? చిన్న సీతమ్మ చెప్పింది, అమ్మా, నేను తర్వాత తినగలను, కానీ అతనికి ఇప్పుడు తినకపోతే ప్రాణమే కష్టం. ఆ మాటలు విన్న తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడే అందరికీ తెలిసింది, ఈమె సాధారణ పిల్ల కాదు, భవిష్యత్తులో పెద్ద దానమూర్తి అవుతుందని. వివాహం, కొత్త దారిలో పయనం. పెద్దయ్యాక ఆమె పెళ్లి డొక్కా హనుమంతరావుతో జరిగింది. హనుమంతరావు కూడా దయతో కూడిన హృదయవంతుడు. ఒకరోజు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి తిరిగి వస్తూ వారు ఇద్దరు ప్రయాణికులు ఆకలితో కూర్చున్న వారిని చూశారు. సీతమ్మ అడిగింది, రామయ్య, వీరిని ఇలా వదిలేస్తామా? మన వంటింట్లో ఉన్న గిన్నె అన్నం ఎక్కువగా పెట్టినా వీరికి సగం చేరుతుంది కదా. హనుమంతరావు చిరునవ్వుతో అన్నాడు, నువ్వు అనుకుంటే నేను సాయం చెయ్యకుండా ఉంటానని అనుకుంటున్నావా? మన ఇండ్లు ఆకలిగొన్న వారికి ఆలయం కావాలి. ఆ రోజు నుంచి సీతమ్మ గారి అన్నదానం యాత్ర మొదలైంది. వంటింటి దినరూపం. ప్రతి ఉదయం సీతమ్మ గారి ఇంట్లో పెద్ద చక్రాలు తిరుగుతుండేవి. పొయ్యిలపై బంగారు అన్నం ఉడికేది. పక్కనే చారు, పప్పు, వేపుడు. దూరం నుంచి వచ్చే భక్తుల, ప్రయాణికులు, పేదల అందరూ ఆ ఇంటి ముందు చేరేవారు. అమ్మ, ఒక గిన్నె అన్నం ఇస్తావా అని ఎవరైనా అడిగితే సీతమ్మ తన సొంత చేతులతో వడ్డించేది. వాళ్ళు తినిన తర్వాత ముఖంలో సంతోషం చూసి ఆమె హృదయం పూల్లా వికసించేది. కరువు కాలంలో ధైర్యం. ఒకసారి పెద్ద కరువు వచ్చింది. గ్రామాల్లో అన్నపానీయం దొరకడం కష్టమైంది. చాలా మంది ఇళ్లల్లోనే ఆకలితో కుప్పకూలిపోయారు. అప్పుడు కొందరు సీతమ్మ గారిని హెచ్చరించారు. అమ్మా, ఇలాగే ఉచితంగా అన్నం పెడితే నీ ధాన్యం ఎప్పటికో అయిపోతుంది. కానీ సీతమ్మ చిరునవ్వుతో ఒక్క మాట చెప్పింది. నన్ను పోషించేది ఈ లోకంలోని అన్నం కాదు, అన్నదానమే. నా అన్నం ఎప్పటికీ అయిపోదు. ఆకలితో ఉన్నవాడు నిండుగా తింటేనే దేవుడు సంతోషిస్తాడు. అదే నిజమైంది. కరువు కాలమంతా ఆమె ఇంట్లో వంట ఆగలేదు.
గౌరవం, ప్రజల హృదయాల్లో స్థానం. ఆమె పేరు రోజు రోజుకు వ్యాపించింది. ఎవరి నోట ఒకే మాట వినిపించేది, అన్నపూర్ణ సీతమ్మ. మద్రాస్ ప్రభుత్వం కూడా ఆమె సేవలను గుర్తించి బంగారు పతకం ఇచ్చింది. కానీ సీతమ్మ మాత్రం ఎప్పుడూ చెప్పేది, ఈ బంగారం నాకు అవసరం లేదు, ఆకలితో వచ్చిన వాడి తృప్తి నువ్వే నా బంగారం. ఆఖరి దశ, చివరి స్థాయి జ్ఞాపకం. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆమె పరమ పండించింది. కానీ ఆమె దానం మాత్రం ఆగలేదు. ఆమె జ్ఞాపకార్థం డొక్కా రైల్వే స్టేషన్ దగ్గర విగ్రహం నిర్మించారు. అక్కడ ఇప్పటికీ అన్నదానాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలు ఆమెను కేవలం ఒక స్త్రీగా కాదు, దేవతగా ఆరాధిస్తున్నారు. డొక్కా సీతమ్మ గారి జీవితం ఒక జీవన సత్యం చెబుతుంది. ధనం ఉన్నా లేకపోయినా మనసు ఉంటే దానం చెయ్యొచ్చు. ఆకలితో ఉన్నవాడికి ఒక గిన్నె అన్నం పెట్టడం కోటి యజ్ఞాల కంటే గొప్పది. ఇదే డొక్కా సీతమ్మ గారి కథారూపం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ తెలియచేయండి.